హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నాకు ఏమనిపిస్తుందంటే ఒక 1 వీక్ మనం ఏ పని కూడా చేయకుండా ఒక వెకేషన్కి వెళ్తాం చూడండి, అలా వెళ్ళి ఎంజాయ్ చేయాలని అయితే అనిపిస్తుంది. కాకపోతే అది ఇప్పుడు అప్పుడే అవ్వని పని అనమాట. దానికి ఇంకా సపరేట్గా ఎప్పుడైనా ప్లాన్ వేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఒక్కరోజు సెలవు తీసుకుంటే చాలు, ఇంకా నెక్స్ట్ డే నుంచి వీళ్ళు కంపల్సరీ డ్యూటీకి అయితే వెళ్ళాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పి ఇంకా నేను అమ్మ ప్రస్తుతానికి తిరుగుదామని అనుకుంటున్నాము. ఎందుకనంటే ఈ పని రోజు ఇంట్లో ఉండి ఈ పని చేసి చేసి విసుగొస్తుందన్నమాట. అది ఇద్దరికే కానివ్వండి, నలుగురికే కానివ్వండి, లేడీస్ ఇంట్లో ఉన్నారంటే ఇంకా వాళ్ళకి ఖచ్చితంగా మనం ఎంతమంది గ్యాదర్ అయినా సరే పని అయితే కంపల్సరీ ఉంటుంది కదా. అందుకని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అమ్మ నన్ను ఇంట్లో రెస్ట్ తీసుకోమని చెప్తుంది. కాకపోతే మరి అమ్మకు కూడా రెస్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, అమ్మ గురించి ఆలోచించే వాళ్ళు. అందుకే నేను అలా ఉట్టిగా కూర్చోలేను అనమాట. నా వంతుగా నాకు ఎంత అవుతుందో అంత పనిలో అమ్మకి అయితే హెల్ప్ చేద్దామనే చూస్తాను. అందుకని ఇక్కడ మార్నింగ్ లేచేసి ఇంకా కాఫీలు అవి తాగేసి కబుర్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నలుగురం నాలుగు పనులు తీసుకుని ఎవరి పనిలో వాళ్ళ బిజీ అయిపోయామన్నమాట. ఇలా నేనైతే అమ్మకి చెప్పాను ఇల్లు క్లీన్ చేసేసి ఇంకా గిన్నెలు అవి తోమేసి ఇస్తానని చెప్పాను. అమ్మేమో ఇక్కడ చూసారా టేబుల్ మీద ఇలా శ్రీరామదాసు మూవీ అది సాంగ్స్ పెట్టుకుని అది వినుకుంటూ కూలర్ వేసుకుని టేబుల్ దగ్గర కూర్చుని ఇలా కూరగాయలు అయితే తరుక్కుంటుందన్నమాట లంచ్ ప్రిపరేషన్స్ కోసము. నేను ఇంకా అమ్మనైతే నువ్వు లంచ్ ప్రిపేర్ చేసే పని చూసుకో, మిగతాది ఇంట్లో పని నేను చేస్తానని చెప్పాను అనమాట. మా హస్బెండ్ ఏమో ఇంకా పైనకి వెళ్ళారు మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పి. ముందే ఎండలు విపరీతంగా ఉన్నాయి కదండి. అమ్మ వచ్చేసి 2 పూట్ల పోస్తుందన్నమాట మొక్కలకి నీళ్ళు. ఇంకా నలుగురం కలిస్తే ఏంటంటే కొంచెం టైం అనేది స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా. అలాగే మనకి వంట పని కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే నలుగురు కలిసినప్పుడే ఏమన్నా ఫుడ్ ఎంజాయ్ చేయాలన్నా చేస్తామన్నమాట. మేమిద్దరం ఉన్నా చెయ్యము, వీళ్ళిద్దరు ఉన్నా కూడా. వీళ్ళిద్దరు ఉంటే ఏంటంటే అప్పుడప్పుడు తెచ్చుకుంటారు, ఏదన్నా తినాలనిపించినా ఇంట్లో చేసుకుంటారు. కానీ మమ్మల్ని చాలా మిస్ అవుతారు. మాకంటే ఇంకా మా ఊర్లో ఆప్షన్ అనేది ఉండదు కదా. అందుకని చెప్పి యాక్చువల్గా అయితే ఈసారి నేను అమ్మనే రమ్మన్నాను ఇక్కడికి. కానీ అమ్మ ఏమందంటే నువ్వు ఎలాగో బోర్ అవుతున్నావు కదా, అదేదో నువ్వు ఇక్కడికి వస్తే కనీసం మనం కలిసి కిందకి వాకింగ్ అయినా చేయొచ్చు వెళ్ళి, మీ ఊరి దగ్గర ఆప్షన్ ఉండదు కదా అని చెప్పి. నిజమేనండి, నాకు ఇంత పచ్చదనంని చూడలేను మా ఇంటి దగ్గర. అలాగే ఇంత ఫ్రీగా కిందికి దిగి వాకింగ్ కూడా చేయలేము. పైగా మా ఇంటి దగ్గర కూడా వెహికల్స్ సౌండ్స్ అవన్నీ కూడా ఎక్కువే అన్నమాట. నాకు కొంచెం రిలీఫ్ కావాలని ఈసారి బాగా అనిపించింది. అందుకని చెప్పి ఇప్పుడు కొంచెం ఒక 3-4 డేస్ టెంపుల్స్కి వాటికి వెళ్ళలేను. అందుకని చెప్పి ఈ 3 డేస్ అయిపోయేదాకా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈలోపే నేను ఏదో ఒకటి అనుకుంటాను. అనుకొని ఇంకా అమ్మ నేను కలిసి మా అన్నయ్యని ఒక రోజు ఇంట్లో ఉండమని చెప్పి మేమైతే వెళ్దామని అనుకుంటున్నాము. సరే, ఇంకా ఇక్కడ అమ్మ వచ్చేసి ఇదేంటి క్యాప్సికమ్ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తుందండి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనమాట. క్యాప్సికమ్ పచ్చడి, రోటి పచ్చడి కొంచెమే చేసింది కానీ టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. ఇది తిన్నప్పుడు నాకు అనిపించింది ఇలాంటి రోటి పచ్చడి కంపల్సరీ రోజు చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. మేము ఎప్పుడు ఎక్కువ టమాటా పచ్చడి తప్ప ఇంకా వెరైటీగా ఈ క్యాప్సికము ఇవన్నీ కూడా ఎక్కువ చేయమన్నమాట. పుదీనా కొంతమంది సొరకాయతో చేస్తారు, అన్నిటితోనే చేస్తారు కదా, క్యాబేజీ పచ్చడి అని ఇలా రకరకాలుగా చేసుకుంటారు. కాకపోతే మేము ఏంటో ఓన్లీ టమాటా పచ్చడి చేసుకుంటాము, అదే తింటాము అనమాట. ఇట్లా రోటి పచ్చళ్ళు మనం చేసుకొని తిన్నా మనకి హెల్త్ అనేది పాడవ్వదు కదా, హెల్త్ బాగానే ఉంటుంది. ఇంకా మనం ఊరబెట్టిన పచ్చళ్ళ కంటే ఇలా తింటే బెస్ట్ ఏమో అని నా ఒపీనియను. ఇక్కడ క్యాబేజీ కర్రీను ఇంకా క్యాబేజీ కర్రీ ఇంకా క్యాప్సికమ్ పచ్చడి చేస్తుంది అమ్మ ఒకవైపు. ఇంకోవైపు నేను ఈ బట్టలన్నీ మడతపెట్టి పెట్టేశాను. నేను అమ్మకి ఎట్లాంటి వాటిలో హెల్ప్ చేద్దామని చూస్తానంటే కొంచెం అమ్మకి నచ్చని పనులు ఉంటాయి కదా, అలాంటివి హెల్ప్ చేస్తే కొంచెమైనా ఆమె హ్యాపీ ఫీల్ అవుతుంది అని అనుకుంటాను. అలాగే నాకు వంట అంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు చేయడం కాబట్టి నాకు అమ్మకి వంట పని చేయడం పెద్ద కష్టమేం కాదనమాట. వంట చేస్తుంది, నేను ఈ పనులు ఈజీగా చేసుకుంటాను. అలా ఇద్దరం కూడా పని అనేది షేర్ చేసుకుంటాం. మా అన్నయ్య వచ్చేసి ఇంక ఇంతలోగా ఏదో వర్క్ ఉంటేను బయటికి వెళ్ళాడు అనమాట. అలా ఇంకా అందరం కూడా బిజీ అయిపోయాము. ఇంకా అందరం ఎంత లేజీగా టైం స్పెండ్ చేస్తామో పని ఉన్నప్పుడు అంత స్పీడ్గా లేచి పని అంతా కూడా చేసేసుకొని మళ్ళీ నలుగురం టైం అనేది స్పెండ్ చేస్తామన్నమాట. ఇంకా ఈ టేబుల్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఎలాగో ఇల్లు తుడుస్తున్నాను కదా అని చెప్పి ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి తోమాల్సినవి. కాకపోతే ఏంటంటే ఎప్పుడు నేను మీతోని గిన్నెలు తోమేది అవన్నీ చూపిస్తూనే ఉంటాను కదా అని చెప్పి ఇంకా అవైతే ఈ వీడియోలో చూపించట్లేదు అనమాట. మా హస్బెండ్కి ఏమో వీడియో తీయమని చెప్పి అడిగాను, ఆయన పని అయిపోయింది అందుకని చెప్పి ఆయన చేయాల్సిన వర్క్ అయిపోయిందని చెప్పి ఇంకా ఆయనని నేనైతే వీడియో తీయమని చెప్పి అడిగాను. ఇంతలోగా మా అన్నయ్య కూడా వచ్చేసాడు. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది, అందరం కలిసి భోజనం అయితే చేయాలి. అమ్మ వంట చేస్తే అయితే ఇంకా ఆ స్మెల్కే ఫుల్ ఆకలి వేసేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా నేను ఇలా ఇల్లు తుడుస్తున్న లోపు పొద్దునుంచి బల్లులను ఎలగొట్టే పనిలో ఉన్నారనమాట ఇద్దరు, మా అన్నయ్యను మా హస్బెండ్. ఎందుకంటే ఆ బల్లులు ఉన్నాయనుకోండి ఇంకా ఎక్కువ అయిపోతే కూడా కష్టం కదా, ఇంట్లో అంతా ఎక్కువ అయిపోతాయి బల్లులు. అందుకని ఇంకా మా అమ్మకు కూడా భయము, నాకు కూడా భయం బల్లులు అంటే. ఇట్లా ఇల్లు తుడుస్తుంటే ఫ్రిడ్జ్ కింద నుంచి వచ్చిందనమాట బల్లి. ఎప్పటికప్పుడు ఎలగొడుతూనే ఉన్నారు కానీ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కావట్లేదు ఇవన్నీ కూడా. అదే ఇప్పుడు కొంచెం సేపు ఆ బల్లిని ఎలగొట్టే పనిలో ఉండే అనమాట ఇద్దరు కూడా. తర్వాత మళ్ళీ ఇంకా ఇల్లు తుడిచే పనిని నేను కంటిన్యూ చేశాను. ఇక్కడ వంట కూడా అయిపోయింది ఇంతలోగా.
కాప్సికమ్ పచ్చడి, వేడివేడి అన్నం, ఇంకా క్యాబేజీ టమాటా కర్రీ అన్నీ కూడా చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇంకా పెరుగు కూడా ఉంది కానీ కొంచెమే ఉంది, అమ్మ పెరుగు తోడేయలేదు నిన్న. ఇంకా టైం ఎక్కడ సరిపోతుంది చెప్పండి, ఏదో ఒక పని సరిపోతూనే ఉంటుంది, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అందుకని చెప్పి ఇంకా పెరుగు కొంచెమే ఉంది. అయినా మేము పెరుగు కంటే కూడా పచ్చడినే ఎక్కువ ఎంజాయ్ చేసాము అందరం కూడా. పచ్చడి చాలా బాగుంది. ఈ మిరపకాయలు కూడా కొంచెం అమ్మ తెప్పించినవి స్పైసీగా ఉన్నాయన్నమాట, అందుకే పచ్చడికి కరెక్ట్ సరిపోయాయి. ఈవినింగ్ వచ్చేసి అమ్మ ఏం చేస్తుందంటే పానీపూరి చేస్తుంది. పూరీస్ ఆల్రెడీ బయట మనకి షాప్లో దొరుకుతాయి కదండి, అవి తెచ్చేసి మొన్న వెళ్ళినప్పుడు తెచ్చారు, బయటికి వెళ్ళినప్పుడు అవి ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా ఇక్కడ వచ్చేసి కందిపప్పు ఉడకబెడుతుంది అనమాట. మీరు ఎవరైనా ఇంతకుముందు ఇలా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండేదండి, ఇప్పుడు లేదు అది. ఆ హోల్ ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్లోంచి బల్లి వస్తుంది లోపలికి అని చెప్పి ఇంకా దాన్ని అయితే కవర్ చేసేసారనమాట గట్టు మీదకి ఎక్కి. ఇంతలోగా మా అమ్మ ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే చేస్తుంది. అయితే కందిపప్పు ఎందుకు కందిపప్పుతోని చేస్తుంది అంటే బఠానీతోని పప్పు అది చేస్తారు కదా, ఆ బఠానీతో కాకుండా కందిపప్పుతో చేస్తుంది. ఎందుకంటే నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఎప్పుడైతే నాకు పానీపూరి తినాలనిపించిందో అప్పుడు ఎక్కడ చీమ పడుతుందో అని భయానికి మా అమ్మ నేను అడిగింది కంపల్సరీ నాకు చేసి పెట్టాలని చెప్పి ఇంకా ఆలోచించింది అనమాట, ఎలా పానీపూరి పెడదాం. అప్పుడు కట్లెట్ చేసింది అనమాట ఇంట్లో, లాక్డౌన్ టైం అనమాట అప్పుడు. సో అప్పుడు ఇంకా ఆలోచించి ఏం చేసిందంటే కందిపప్పుతో చేసి పెట్టింది. చాలా టేస్టీగా కుదిరిందండి. అప్పటి నుంచి మా ఇంట్లో ఎవ్వరు కట్లెట్ అడిగినా ఇంకా కందిపప్పుతో చేయమని అడుగుతామన్నమాట మేము అమ్మని, అంత బాగుంటుంది బఠానీ కంటే కూడా. సో అందుకని ఇక్కడ ఈసారి ఏంటంటే పానీపూరి మాకు కట్లెట్ ఎప్పుడెప్పుడైనా కట్లెట్ ఇష్టం కానీ ఎక్కువ శాతం పానీపూరి ఇష్టం అనమాట మాకు. అందుకని ఇంక ఇక్కడ పానీపూరికి అయితే ప్రిపేర్ చేసేస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటుందంట నేను వస్తే నాకు చేసి పెట్టాలి పానీపూరి అని చెప్పి. నిజంగా ఎగ్జాక్ట్గా బండి మీద చేసినట్టే కుదిరిందనమాట, టేస్ట్ అంత బాగుంది. ఇంకా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అందులో మనకి ఏ డౌట్ కూడా ఉండదు. అయినా మాకు అలాంటి డౌట్స్ గిౌట్స్ ఏం పెట్టుకోము మేము, బయట కూడా బండి మీద ఇష్టంగానే తింటాము. సో ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. అందులో లైట్గా సాల్ట్ ఇంకా పచ్చిమిరపకాయ కొత్తిమీర పుదీనా కలిపి పేస్ట్ చేసింది కదా వాటర్లోకి వేసుకోవడానికి, అది కూడా ఈ పప్పులో వేసుకొని కలుపుకుంటుంది. అయితే ఈ రెసిపీ అందరు కామన్గా ఇంట్లో ట్రై చేసేదే కాబట్టి నేను రెసిపీ గురించి అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక్కడ వచ్చామంటే వరుసగా ఇంకా డేస్ అనేవి సరిపోవు అనమాట ఈ ఫుడ్ ఫెస్టివల్ చేసుకోవడానికి. అంతగానం మాకేమి ఇష్టము అనేది కనుక్కొని అందరికీ ఇష్టమైనవన్నీ అమ్మ చేసి పెడుతూ ఉంటుంది. ఇవాళ అయితే పానీపూరి చేసింది కదా, ఇంకా రేపు ఎల్లుండి ఇంకా నేను ఇక్కడ ఉన్న రోజుల్లో ఏం స్పెషల్స్ చేస్తుందో మీతో కూడా వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా నేను ఈ పానీపూరిని తినడం స్టార్ట్ చేస్తాను, ఓకేనా? సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.